క్యారెక్టర్ రావడం జరిగింది. అసలు first of all me feeling ఎలా ఉంది? మీ క్యారెక్టర్ చేస్తున్నంత సేపు కానివ్వండి, అవకాశం రానివ్వడం కానివ్వండి.
క్యారెక్టర్ యా అంటే I'm I'm so blessed to have this character because వరాగారితో work చేయడం అంటే it's not a easy thing కదా ఈ జనరేషన్ లో ఉన్న వాళ్ళకి.
ఎస్,
అండ్ లైక్ బాపు బొమ్మ అంటే it's type of yeah నేను బాపు బొమ్మ అయిపోయాను ఈ మూవీలో అండి. I'm so blessed to work with him. I'm so blessed to work with her. నేను I feel so blessed నేను దీంట్లో చేయడం. యా, I'm so blessed దీంట్లో ఉన్నందుకు. అండ్ క్యారెక్టర్ విషయంగా వస్తే it's scary girl, కొంచెం భయం భయం భయస్తురాలు, కొంచెం భయం భయంగా ఉండడం, భయం భయంగా మాట్లాడడం, ఏం జరిగినా అవ్వా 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 అవ్వా.
క్యారెక్టర్ భయస్తురాలు. మొత్తం ఆ, రామేశ్వర గారితో సినిమా మొత్తం మీరు చేయడం జరిగింది.
యా యా రామేశ్వరి గారు she very friendly, like తను మంచి ఫ్రెండ్లీ పర్సన్.
దాని మీద మీ ఫీలింగ్?
నేను చాలా భయపడిపోయా ఆమెతో మాట్లాడాలంటే.
అవును, సీరియస్, చాలా సీనియర్ యాక్ట్రెస్ మీరు.
బట్ యా యా చాలా నేను ఇప్పుడే స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్నా కదా, she so senior.
అవును.
నేను తనతో వెళ్ళి మాట్లాడాలి అంటే I so scared. ఆమె వచ్చి మాట్లాడింది నాతో, హాయ్ అమ్మా ఎలా ఉన్నారు అని చెప్పి. She was so friendly.
Okay, ఒకసారి మీరు ఈ సినిమా గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆడియన్స్ ని ఏ విధంగా ఆ సినిమా ఎలా ఉంటది అని చెప్పేసి మీ version లో.
Yeah గైస్, ఈ ఈ పర్టిక్యులర్ జనరేషన్ లో it's all love concepts, breakup concepts, like అన్ని లవ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. మనం రెవల్యూషన్ ని చూసింది it's been so many years, I think so. చాలా మంచి మంచి ఇలాంటి మూవీస్ చూసి మనం చాలా డేస్ అవుతుంది. So it's a one to watch. Like ఇట్లా రెవల్యూషన్ ని చూడాలి అంటే it's the one. And yeah, it's a very good film. అందరూ చూడండి ట్వంటీ ఫిఫ్త్ ఈటీవీ విన్ కథాసుధ.
ఓకే మేడం, ఇంకొకటి, మీరు చైల్డ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి విన్నాము మేము. ఏ మూవీలో ఉన్నారు ఇంత ముందు?
చైల్డ్ ఆర్టిస్ట్ కాదు, I I did in air, E T V Win ఎయిర్లో చేశాను, కోర్ట్ మూవీలో చేశాను.
ఓకే, ఏదో ఓకే, కోర్ట్ మూవీలో ఉన్నారా? ఓకే, అందుకోసమేనా రాజీవ్ గారు అన్నారు ఈ అమ్మాయి ఎక్కడ ఉంది కనుక్కోవాలి.
యా, కోర్ట్ మూవీలో. అవునవును అవును అవును అవును
యా, సో మేము కూడా ఆ, మా మీడియా తరపు నుంచి కానివ్వండి, ఆడియన్స్ గా మీకు ఆల్ the best చెప్తున్నాము. ఒక మంచి యాక్ట్రెస్ గా మీరు ఎదగాలి, మంచి పేరు తెచ్చుకోవాలి.
Thank you, thank you so much అండి.
ఆ, మీరందరూ
మీరే బ్యాడ్ గా పోర్ట్రే చేయకుండా అంటే నేను ఎదగలను.
లేదు లేదు, మన మనం ఏ విధంగా ఉంటే మనం అలాగే ఉంటది.
యా, అవునవునండి,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అందరికీ సపోర్ట్ చేయాలని చూస్తాము. మీరు మంచి ప్లేస్ లో ఉండాలి, మంచిగా అన్ని కొత్త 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 ప్రాజెక్ట్స్, పెద్ద ప్రాజెక్ట్స్ రావాలని కోరుకుంటున్నాము.
అవును అవును యా యా అయ్యో యా అవునండి, thank you.
ఒకసారి నా.